బెకే దాదా, బెకే పెస్తి, బెకే హొంజేతే? నన్ బెకే దాకా దాదా, నాకు రోతై కామ్ మంత, వావటై కామ్ మారు, వావటే హొంజి వాసే మంతోని. బతాంకి కని బెకే దాకడ్తే వెహ. బానోయ్ నడతీరేం నొత్తి. బతాంతే విచార్? ఏ సెల్లె దాదా, నాకు ఫోన్ దగా ఉంది సమాచారం వాతతే, మావ సమాజనై సమాచారం. ఆ సమాచారతును నాలుగురుకు కేంజ సియన, నాలుగురుకు వెహన ఇన్వల్ నావ ఆలోచనతే ఉత్తోనింగే. తే నిమ్ దిస్తి. అద్ బతల్ సమాచార ఇత్తకే ఇద్ మహీనతగా 20 తారీఖున్, వీస తారీఖున్ నేటి ఉట్నూరు ఆదివాసీ భవన్ తగా మావురు సమ్దిర్ ఇది ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా తోర్కున్ కేయుస్తేర్ తప్పు. అగ మీరే మాసెర్ మంతెర్కి అదెన్ సాటి వెహన ఇంజే ఉత్తోంతే బానోయ్ నిమ్ దిస్తి. దాకడ్కి మంజ వాంతికి బతల్ కీంతి? బారి దాదా, బారి దసిమాని, బారి కేసిమాని? బతల్ వడకమడ మందా ఇంగ? हाँ, బతల్ మందర్ గిర్తే మా సమాజం లాసిన్ వడకనేరు. అని బద్ నాట్న సమస్య మంతైతే అద్ నాటున్న సమస్యతున్ కరికీసుకున్ మండల్ లెవెల్ తా ఓసి, మండల్ తల్ డిస్ట్రిక్ట్ లెవెల్ తల్ ఇతే ఈను వడకమడ మంద. తే మరడ్ గిరే మావ సమస్యతున్ మరడ్ గిరే వెహన అద్ నేటి బతలింతితే. మరడ్ గిరే దాకడ్ మంజి మరడ్ గిరే వెహవచ్చు. మావ సమస్య బతల్ మంత భూమినకి, ఏతకి, నాటే తాకలే సెల్వెకే నాట్న సర్దున్ లాసితే రోడ్దున్ గురించికి ఈతంగి మందను బతా మత్తేగి దాకట్కి మంజే. ఓకే దాదా, మా నాట్న సమస్యకి చొకడు వెలెన్ మంత. భూమి సెల్లే, బద్ద బాయి బయలికు రెండు జీవన మందనంతే అవికున్ సాటి అంబులెన్స్ వాయులే, వాయిల సర్రుండే సెల్లే, ఉండ్లే ఏర్గి సెల్లే. మావ నాట్న సమస్యకి మరటు అద్ నేటి నాలుగురుగా వాటకట్ మంజే బాన్ కీకట్ ఇంతరై ఊరు వెహ్త పిన కేంజకట్. చొకటే వాసి వెహ్తి మంజే నన్గి వాంతోన్ మంజే. ఏమో సొన్నెకే నాగి వెహ మంజే నన్గి సవరే మాసి వాక. బతలింత అచురకి.
आयो दादा, मरटु माड़स मांडलिर आयवेके बाई गिरे वायना, अव गिर केंजना, मंजे अवेकना गिरे गोष्टी बान मनंतई, बतल समस्या मंते अवेकना गिरे करी कियना मरटु। ते नेटल बतल कियना मरटु, 20 तारीख वायवा मनेकनल, वानेकनल बतल कियना चर्चिंचना। मोदल मरटु नाटन रोपो मीरे मासिकुन मरी इद नेटी मावा समाजना मीटिंग मंता, बेट मायवल कबुर दोस्तेर समदिरे सोंदलागर इंजरे इंदनंगे। बाईकुनु दालिरकुनु मंजे बच्चुर वांतेर अइते अच्चुरकुनु बच्चो गाड़ी लागांतमी अच्चो गाड़ीना वड़कसिकुन सोंदलागा। किराई गिर बच्चोर आंतई सेले। ओके दादा, चोकोटनाई गोष्टी वेहती। गाड़ी नगी करले, किराई बच्चोर लागांतई ते अच्चोर बच्चुर पेसी अंतरे मंजे, अच्चुर मायनंग बचलर आंतई, अद जरा वड़कने, बच्चुर वेलेटर पेस्ते वेल्ले आनो, रेंडु मूंद गाड़ी पिया लागा, ऑटो, मंजे ऑटो तो बचला मांदु दांतरे इंगे, अच्चुर किराई वड़कसिकुन दायना। बाइकना बाइकुन दालिर दादलिर सोंजिकुन केंची वायना, मावा समस्यातुन गी मरट वेहकटे। चोकट उंडे बोर दिसन इर्तेर इने वेहा नाक वेहता पिना, नन गिर वेहांतोन बतने। चोकटले। इदु वीडियो सूडवलिर दादलिर अनि बायकुंगिर जय सेवा। बतलित्तेके इद समाचार समदिर्कु शेयर कीकिट इंजरे, समदिर्कु सारी कीकिट इंजरे। बारिते मावा समाजनुर 20 तारीखुन नेटी अग्गा उंदी जागतगा मीरे मांतेर मंजे। अद्दु इनकेटके नमट वड़कतदु मीरटु सूड़तिट अर्थमासी मंदर समस्यन गुरिंची वड़कन साटिने मीरे मासेर मंतेर। ते हर नाटनुरु बाइक दालिर वायना अद नेटी वासिकुन मीवा नाटना समस्यतुन अगा नालविरगा वाटना, वाटकिट इंजरे नावा कोरंजन मंता। अदे सरे मनांतोन, समदिर्क जय सेवा।